భగవంతుడా,
అరే, చాలా చిత్రంగా ఉంది. ఏం జరిగింది ఏంటి అలా కూర్చున్నావు?
మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతూ ఉంది. అడ్డమైన వాళ్ళని మందులు కంటూ ఇంట్లో తోలుకొస్తున్నాడు.
అమ్మయ్యా, ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చినందుకు చాలా సంతోషం.
నా తెలివితేటలు మీరే వెంచక్కర్లేదు. నేను Lakshmipathi
and company private limited వారి కూతురువి. అసలు విషయం చెప్పు.
అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు కనుక
పెళ్లి కూతుర్ని చూడాలంటావు,
మీరు చూసేదేమిటి నా మొహం? పట్టాభి గారు అమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు.
మరి ఇంకే?
పట్టాభిని పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబురు చేయండి.
అలాగే.
ఇదిగో, నేను అన్ని విషయాలు ఊటీలోనే మాట్లాడేశాను కానీ మీరేం మాట్లాడకండి.
మరి అది కూడా నువ్వే చెప్తే పోలే.
ఆ మగవాడిని మగవాడిని అంటావు కదటయ్యా, అందుకని ఆ చివరి మాట ఏదో మగవాడి చేతే చెప్పిద్దామని.
అయితే నువ్వు ఆడదానివే అన్నమాట.
సరే గాని ముందు ఆ పని చూడండి.
కొంచెనా?
ఆ రండమ్మా, కూర్చోండి.
ఏమిటో అల్లుడు, ఈ మధ్య కుక్కలు కూడా ఆపరేట్ చేస్తున్నావట?
అవును మామగారు, ఫోటో కూడా పేపర్లో పడింది, మీరు చూడలేదా?
ఏది చూడలేదు. రే సినయ్య,
మమ్మీ, పెళ్లి కూతురు ఎక్కడ కనిపించింది? Where is my darling? ఏంటంటాడు?
ఇదిగో జానకి, నువ్వు పాతకాలపు దానివి, వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలూపు, నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు, నేను మళ్ళా ఊళ్ళ మీద పడాలి.
తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి?
ఏదమ్మాయి, ఒక పాట పాడమ్మా.
నో మమ్మీ, ఇప్పుడు పాటలు ఎందుకు? నాలుగు రూపాయలు పడేస్తే కావాల్సిన గ్రామ్ ఫోన్ రికార్డులు. ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యం.
బావా డాక్టర్లే అమ్మా, అందుకని.
ఏమండి మీ పేరు?
ఇందిరా.
ఇందిర. చూడండి, ఆడవాళ్ళు సగం వయసే చెప్తారట, మీరు మట్టుకు నిజం చెప్పాలి. ఇది పెళ్లి టెస్ట్ కాదు, ఆరోగ్యం టెస్ట్. మీ వయసు ఎంత? అరే నాది ఆడడం లేదు, పాడుతూ ఉంది, పాడుతూ ఆడుతూ ఉంది. నెక్స్ట్ ఏదండి? ఆహాహా, వండర్ఫుల్. లై తప్పకుండా డబల్ బేస్లో. ఓహోహోహో. ఏది మీ కళ్ళు వేయండి.
అక్కర్లేదు,
ఆహా, మీ కళ్ళలో నేనే కనిపిస్తున్నాను. మరి మీకు?
మీ మొహం.
ఓ, నోరు మమ్మీ నోరులాగానే ఉంది. తగ్గడానికి మందిస్తాను. మమ్మీ, ఆరోగ్యం బ్రహ్మాండం.
ఏమ్మా, ముహూర్తాలు పెట్టిద్దామా?
ఈ పాఠం చూడండి. దేవుని భజించుము,
దేవుని భజించుము,
పెద్దలను గౌరవించుము,
పెద్దలను గౌరవించుము.
తల్లిదండ్రులను పూజించుము.
ఏమండి, ఈ శుభలేఖ చూసారా? మా చెల్లెలు పెళ్ళండి.
ఓహో ఓహో, సరే సరే. మీ చెల్లికి మొగుడొస్తాడన్న సంతోషంలో అసలు విషయం మర్చిపోతున్నావు. ఈ శుభలేఖ తెచ్చింది నీకు ఇచ్చింది నేనేగా.
సరే గాని మన ప్రయాణం ఎప్పుడు ఎలాగో చెప్పండి.
బాబు, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకునేనా? పారు, అది నువ్వు ఆలోచించుకోవాల్సిన సంగతి.
అంటే
నీకు ఎలా చెప్పాలో నాకే తెలియటం లేదు.
నాకు అర్థమవుతుంది, చెప్పండి.
అక్కడికి వచ్చే వాళ్ళంతా ఐశ్వర్యమనే అంతస్తు మీద కూర్చున్నవాళ్ళు. వాళ్ళ కళ్ళకి మనం ఆనం. మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారనే నమ్మకం లేదు. వారికి మన మీద కోపం పోలేదు.
ఆయన మన ఇంటికి వచ్చారు, మీరే వెళ్ళలేదు. మీకే కోపంగా ఉంది.
లేదు, వారు నాకు అన్నం పెట్టి చదివించారు. నీలాంటి దేవతను ఇల్లాలుగా ఇచ్చారు. వారంటే నాకు కోపం లేదు, కృతజ్ఞత ఉంది. కానీ నీ గురించి ఆలోచిస్తున్నాను.
నాకేమిటి, చాన్నాళ్ల తర్వాత పుట్టింటికి పోతున్నాను. ఎందరెందరో చుట్టాల్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను. పెళ్లినాడు ఎలాగూ లేదు, ఈనాడైనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను.
బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించుకో. నేనంటే పేదింట్లో పుట్టాను, అవమానాలకు అలవాటు పడిపోయాను. కానీ నువ్వు భాగ్యవంతుల ఇంట్లో పుట్టావు. ఆ భేషజం నీలో ఏమోలో ఎక్కడైనా ఉండి ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళ్ళగానే అది బయటకు వస్తుంది. అందరితో నువ్వు కూడా సమానరాలవని అనుకుంటావు. కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా బాధపడతావు పార్వతి.
నా ఇంట్లో నన్నెవరు అవమానిస్తారు?
అవమానించకపోవచ్చు, కానీ పేదవాడి పెళ్ళాని మన సంగతి ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటారు.
పేదతనం పాపం కాదని నేను రుజువు చేస్తాను.
పారు, ఆనాడు దక్షయజ్ఞానికి నీలాగే పార్వతీదేవి వెళతాను, నాలాగే శంకరుడు వద్దన్నాడు. కాని వెళ్ళింది అవమానాల పాలయ్యింది. శంకరుడు ఆదిదేవుడు గనుక వీరభద్రుని సృష్టించాడు, పంపించాడు, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. కానీ నేనేం చేయగలను?
పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది. నేనలా వెళ్ళటం లేదు.
పారు, పారు,
పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది, వరపూజకి అంతా సిద్ధమయ్యారు. నువ్వు ఇక్కడ కూర్చుంటే ఎలా?
పార్వతి రానే లేదు చూశారా? ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా, స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్లో శుభలేఖ పంపుతారా?
అబ్బబ్బబ్బబ్బబ్బా,
వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొక్కుకోలేక చస్తున్నాను.
చస్తున్నావా? నీకు పుణ్యం ఉంటుంది, ఆ పని మాత్రం చేయకు. పద పద.
అబ్బా, నాకు గుండె దడగా ఉంది, నేను రాలేనండి.
నిన్ను చూస్తుంటే నాకు దడగా ఉంది.
అమ్మగారు అమ్మగారు, పెద్దమ్మ గారు వస్తున్నారు.
వచ్చిందా? నాకెక్కడికి పోతుంది? అదిగో వచ్చింది. పద పద.
ఉండండి. అమ్మా అమ్మా అమ్మా, వచ్చావా తల్లి? నీకోసమే ఎదురు చూస్తున్నాను. అసలు రావేమోననుకున్నానమ్మా.
ఎందుకు రానమ్మా?
అమ్మాయి గారు, అమ్మగారికి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది.
బాబేడమ్మా, మీ ఆయన రాలేదు?
వెనకొస్తున్నారమ్మా.
నా కోసమని ముందుగా వచ్చావా తల్లి? నా తల్లి
ఇందిరెక్కడమ్మా?
పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చుని ఉంటుంది.
అయింది, అమ్మాయి గారు అల్లది అణిగిపోయిందన్నమాట.
నమస్కారం అండి.
బావా, ఆడవాడంతా బాగానే ఉంది. మన పంచాయతీ బోర్డుకి ఏమైనా చందా ఇస్తారేమో.
మనం ఇస్తే పుచ్చుకుంటారు.
అంతేనా?
నమస్కారం అండి.
వచ్చారు, దారి కట్ట ఎందుకు, లోపలికి వెళ్ళండి.
అలాగే వెళ్దాం నాయన.
ఇంకా వేడి చల్లారినట్లేదే.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం. ఏ నాయనా, కులాసా?
కులాసేనండి.
మీ అబ్బాయా?
అవునండి.
పేరేం పెట్టారు?
వీరభద్రరావు.
తాతగారు పేరు పెట్టారనమాట.
అవునండి.
చాలా సంతోషం. నాయనా ఇలా రా.
తాతయ్య వెళ్ళైనా వెళ్ళు.
ఏమండి, మీరు నిజంగా తాతయ్య?
అవును బాబు, స్వయంగా నీ తాతయ్యను.
పుట్టిది మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే?
లేదు బాబు, ఇన్నాళ్ళు తీరిక లేక రాలేదు. ఇక ముందు తప్పకుండా వస్తాను.
వీడోడు సంకనెక్కాడు.
తాతయ్య స్వయం మా తాతయ్య.
మంచి మనోడే దొరికాడు. కానీ ఇలా రండి మాట.
ఇందు అక్క, ఇందు అక్క, నువ్వైనా ఆస్తిమంతుణ్ణి పెళ్లాడుతున్నావు, అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు, అదే చాలు. అక్క కమలా, పెళ్లి కూతుర్ని తీసుకురామంటున్నారు. ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడూ రెడీ అయి కూర్చుంది. పెళ్లి కూతురు అక్కగా రెడీ కావద్దా? నేను రెడీయే, ఇలాగే వస్తాను. ఇలాగా చాలు గాని ఇవి కట్టుకో, త్వరగా కానీ. పర్వాలేదు లేవే, నీకు కావాలి గాని ఇవన్నీ నాకెందుకు?
ఏ, నీ దరిద్రం అందరికీ చూపించాలనా? నలుగురిలో నన్ను నవ్వులు పాలు చేయాలనే?
నాన్న, నేను పేదరాలని అందరికీ తెలుసు. ఆ చీర కట్టుకుంటే మారుతానా? నేనెటు పేదవాడి భార్యని.
కానీ నువ్వు ఇక్కడికి పేదవాడి భార్యగా రాలేదమ్మా. ఈ పట్టాభిరామయ్య కూతురుగా వచ్చావు, ఇందిరకి అక్కగా వచ్చావు. ఇలాంటి చీర కట్టుకుని దాని వెంబడి వెళ్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
వెంట వెళ్ళను, పది అడుగులు ఎడంగానే ఉంటాను. అక్కడికి ఎవరైనా అడిగితే నేను పెళ్లి కూతురికేమీ కానని చెప్పండి. పెళ్లికని పట్నం నుంచి పని మనిషిని పిలిపించామని చెప్పండి.
ఏమ్మా పారు, అలా వెళ్తున్నా?
సరే.
అక్కయ్య పట్టు చీర కట్టుకోదటమ్మా, అలాగే తిరుగుతుందట.
దాని ఇష్టం వచ్చినట్టు తిరగనీయండి అమ్మా.
ఆహా, మంచి దర్జాగా ఎందుకు కూర్చున్నారు? లేవండి లేవండి, పెద్దవాళ్ళ కోసం.
పేదవాడికి భగవంతుడిచ్చిన పెన్నిధే ఊరు.